హాయ్ అండి, welcome back to my channel Rohini vlogs. First time కనుక మా ఛానల్ చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు టమాటా పళ్ళు చాలా చౌకగా ఉన్నాయి కదా, అలాంటప్పుడే మనం టమాటా పచ్చడి చేసుకుని ఉంచుకుంటే ఎక్కువ రోజులైతే నిలవ ఉంటుంది. టమాటా పళ్ళు మా ఊర్లో అయితే 3 కేజీలు 50 రూపాయలు. మీ ఊర్లో కాస్ట్ ఎంత అన్నది కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు ఎలా చేయాలన్నది ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే టమాటా పళ్ళన్నీ తీసుకుని శుభ్రంగా అయితే వాటర్లో వేసి కడుక్కోవాలి. ఆ తర్వాత టమాటా పళ్ళన్నీని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి ఒక బాండీలో అయితే వేయాలి. ఇలా వేసింది తీసుకెళ్ళి పొయ్యి మీద అయితే పెట్టాలి. మొత్తం అన్నీ అయితే కోయడం అయిపోయింది. ఇలా డైరెక్ట్గా తీసుకెళ్ళి పొయ్యి మీద పెట్టాలి. కొంచెం ఆయిల్ వేసి పొయ్యి మీద అయితే పెడితే దానికి అదే అది అలా ఉడుకుతూ ఉంటుంది. చూడండి, కొంచెంసేపటికైతే వాటర్ అయితే దిగిపోతుంది. మూత పెట్టి అలా ఉడికిస్తుంటే వాటర్ అయితే వస్తుంది కదా, ఈ వాటర్ అంతా దగ్గరికి అయిపోయి ముక్క కూడా మొత్తం దగ్గరికి అయిపోవాలి. చూడండి, మూత పెట్టి మళ్ళీ అయితే ఉడకపెడుతున్నాను. దానికి అదే ఉడుకుతుంది. మధ్య మధ్యలో అయితే కలపాలి. ఇలా టమాటా పళ్ళు కొంచెం దగ్గరకు అవుతున్నప్పుడు ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే వేస్తున్నాను. చింతపండు వేసి మరొకసారి అయితే మొత్తం అంతా బాగా కలిపి ఇది మగ్గేంత వరకు అలా ఉంచాలి. చూడండి, సగం అయితే మగ్గింది. చూడండి, టమాటా పళ్ళు అయితే దగ్గరకు మగ్గాయి కదా. కొంచెం సాల్ట్ అయితే ఇందాక వేసాను, ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. ఇలా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికిస్తూ ఉండాలి. మధ్య మధ్యలో కలపండి, లేదు అంటే అడుగు అంటేస్తుంది. దగ్గరికి అయితే అయిపోయింది. దీన్ని అయితే ఆపేస్తున్నాను. ఇది చల్లారిన తర్వాత మిక్సీ అయితే చెయ్యాలి. చూడండి, ఆల్మోస్ట్ దగ్గరికి అయితే అయిపోయింది. అందులో వాటర్ అంతా ఇంకిపోయింది కదా. ఇది చల్లారిన తర్వాత మిక్సీ చేయాలి. ఇది చల్లారిపోయింది. మిక్సీ చేసి ఒక దాంట్లో అయితే వేసి ఉంచాను. ముందుగా అయితే 2 స్పూన్లు ఆవాలు, 1 స్పూన్ మెంతులు అయితే విడివిడిగా అయితే వేపుకోవాలి. ఆయిల్ ఏం అక్కర్లేదు. విడివిడిగా వేపుకుని ఒక మిక్సీ జార్లో వేసి రెండు అయితే మిక్సీ చేయాలి పొడి కింద. ఇగోండి, పొడి చేయడానికి అయితే తీసుకెళ్తున్నాను. పొడి అయితే చేస్తాను. ఈ గ్లాసులో సగానికి పైగా అయితే కారం వేయాలి. ఇగోండి, కారం అయితే వేస్తున్నాను. ఈ కారం అయితే ఇందులో వేసి ఇప్పుడైతే 2 స్పూన్లు సాల్ట్ అయితే వేస్తున్నాను. ముందైతే ఆల్రెడీ వేసాం కదా, సరిపోతే మళ్ళీ వేసుకుందాము. ఎక్కువ వేస్తే మళ్ళీ అది ఉప్పు అయిపోతుంది కాబట్టి. ఇందాక మిక్సీ చేసుకున్న ఆవాలు మెంతుల పొడి ఉంది కదా, ఆ పొడి కూడా అయితే అందులో వేస్తున్నాను. ఇదంతా వేసి ఒకసారి అయితే మొత్తం అంతా బాగా కలపాలి. తర్వాత ఎల్లుల్లిపాయలు ఉంటాయి కదా, వెల్లుల్లిపాయలు అయితే ముందుగా ఒలిచేసుకుని ఉంచుకోవాలి, పొట్టు తీసి ఉంచాలి. ముందుగా అయితే పాండి పెట్టి ఆయిల్ అయితే వేయాలి. ఆయిల్ వేడయిన తర్వాత ముందుగా వలుచుకున్న వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, ఆ వెల్లుల్లిపాయలు అయితే బాగా ఫ్రై అవ్వాలి. ఇగోండి వెల్లుల్లిపాయలు అయితే వేసాను, ఇవైతే ఫ్రై అవుతున్నాయి. తర్వాత పోపులు అయితే వేయాలి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, శనగపప్పు, మినపప్పు ఇవన్నీ వేసి బాగా వేగనివ్వాలి. ఇంగు కూడా ఇందులో వేసుకుంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇంగువ అయితే వేస్తున్నాను. ఇదంతా ఒకసారి అయితే బాగా వేగాలి. ఇది వేగిన తర్వాత ఇందాక కలుపుకున్న పచ్చడి ఉంది కదా, ఆ పచ్చడి అయితే ఇందులోకి అయితే వేసేస్తున్నాను. వేసి మొత్తం అంతా అయితే బాగా కలపాలి. ఈ ఆయిల్ ఈ పచ్చడికి అయితే బాగా పట్టాలి. అంతే. తర్వాత ఉప్పు కారం సరిపోయిందా లేదా అన్నది ఒకసారి చెక్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత అన్నంలోకి కానీ లేదు అంటే దోశ, ఇడ్లీ దేంట్లోకైనా ఈ పచ్చడి అయితే సూపర్గా ఉంటుంది. ఇది చల్లారిన తర్వాత ఒక డబ్బాలోకి తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఒక నెల రోజుల పాటు నిలవైతే ఉంటుంది. దీంట్లోకి తడి స్పూన్ అన్నది పెట్టకూడదు. ఇలా కానీ ఉంచుకుంటే నెల రోజుల పాటు నిలవైతే ఉంటుంది. టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ టమాటా పచ్చడి కానీ చేసుకుని ఉంచుకుంటే ఇడ్లీలో కానీ, దోశల్లో కానీ, చపాతీలో కానీ, రైస్లో కానీ దేనికైనా ఇది సైడ్ డిష్గా అయితే తినచ్చు. చట్నీ లేకపోయినా ఈ టమాటా పచ్చడి వేసుకుని తినేయచ్చు. మీరు కూడా ఈ టమాటా పచ్చడి చేసుకుని తింటారా లేదా అన్నది కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.